జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. శ్రీ గురుభ్యో నమః. వచ్చే ఇరవై ఒకటవ తేదీ ఈ నెల అమావాస్య సందర్భంగా దాన్ని పెద్దల అమావాస్య, పితృ అమావాస్య అని అంటారు. ఈ అమావాస్య పితృదేవతలకు కేటాయించబడింది. ఎట్లాగైతే పౌర్ణమి దేవతలకు కేటాయించబడిందో అమావాస్య పితృదేవతలకు కేటాయించబడింది. అయితే సర్వసాధారణంగా ఈ పెద్దల అమావాస్య రోజు అందరూ కూడా తమ గతించినటువంటి పెద్దలకు అందరూ కూడా విశేషంగా నైవేద్యం పెట్టి ఆ పితృరుణం తీర్చుకుంటారు ఆనాడు. అయితే ఆ రోజు ఒక చిన్న ధర్మ సం సందేహం జనుల్లో ఏర్పడింది. మొన్న పౌర్ణమికి సంపూర్ణ చంద్రగ్రహణం అయిన తర్వాత వచ్చేటువంటి అమావాస్యకు ఎట్లాగో సూర్యగ్రహణం ఉంటుంది అని అందరి భావన. అయితే ఈ గ్రహణం ఉన్నమాట వాస్తవమే, కానీ ఈ యొక్క అమావాస్య రోజు సూర్యగ్రహణం భారతదేశంలో ఇది కనిపించదు, మనకు వర్తించదు. ఈ సూర్యగ్రహణము ఆస్ట్రేలియా దక్షిణ పసిఫిక్ ప్రాంతంలో ఈ యొక్క సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇది భారత కాలమానం ప్రకారం ఉదయం పూట ఆ దేశాల్లో ఆరు గంటల ప్రాంతంలో కనిపించును. భారతదేశంలో ఈ గ్రహణం కనిపించదు. భారతదేశం వారికి ఈ గ్రహణ సూతక కాలం వర్తించదు. కాబట్టి సకల జనులందరూ కూడా ఈ గ్రహణం గురించి విచారపడకుండా ఆ రోజు నిస్సంకోచంగా తమ పూజాది కార్యక్రమాలు, తమ పెద్దలకు పెట్టేటువంటి నైవేద్యాలు, రోజువారీ కార్యక్రమాలు, ముఖ్యంగా గర్భవతులు ఎవరు కూడా భయపడవలసినటువంటి అవసరం లేదు. ఈ యొక్క ఇరవై ఒకటవ తేదీ పెద్దల అమావాస్య సందర్భంగా అందరూ కూడా సుఖ సంతోషాలతో తమ పెద్దలకు నైవేద్యం పెట్టుకొని చక్కనైనటువంటి ఆశీర్వచనాన్ని పొందండి. ఈ సూర్యగ్రహణము భారతదేశంలో లేదు. ఈ సూర్యగ్రహణం మనకు వర్తించదు. సర్వే జన సుఖినో భవంతు.